అందుకే నార్త్లో ఇవాళ చాలా భయంకరంగా నార్త్లో ఇప్పుడు కొంచెం ఎదురుగాలు వీస్తున్నట్టుంది. ఆయన ఇవాళ రిక్వెస్ట్ చేస్తున్నాడు, ముస్లిమ్స్ నాకు ఓట్లు వేయాలని. అందరికీ ఒకవైపు ఈ ముస్లిమ్స్ ఈ మతపర రిజర్వేషన్ తీసేస్తాను. ఇవన్నిటి కూడా ఖచ్చితంగా ఆలోచించవలసిన పరిస్థితి. ఏ హిందుత్వమైనా, ఏ కంట్రీ ఒక కంట్రీ అయినా కూడా, ఏ మతపరమైన కంట్రీ కూడా ఎక్కడ కూడా స్టేబుల్ లేదు. చరిత్ర వరల్డ్ ఎక్కడన్నా చూడు, ఇలా ముస్లిం కంట్రీ స్టేబుల్ లేవు. ఇలా అమెరికా బతుకుతలేదండి. అమెరికా ఓన్లీ ఒక వైట్సే ఉన్నారా? డిఫరెంట్ కంట్రీస్ ఉన్నారు. ఇలా వెల్ ఎస్టాబ్లిష్డ్ కదా. మీరు డెవలప్ చేయండి, ఒక ఇండస్ట్రీస్ పెట్టండి, ఒక జాబ్స్ క్రియేట్ చేయండి, ఎడ్యుకేషన్ చెప్పండి, మీకు మీ ఇన్కమ్ పెంచండి, జీడిపి పెంచండి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచండి. అప్పుడు పెంచితే మీ ఇది ఎవరి పని వాడు చేసుకుంటారు, మనిషి బ్రహ్మాండంగా ఉంటారు. అప్పుడు కులాలు మతాలు అని లేకుండా ఇవన్నీ ఇవాళ ఒకటే నేషన్, ఇది ఒకటే నేషన్, ఒకటే మతం. మరి కులాలు ఎక్కడ పోవాలి? రిజర్వేషన్ అది కూడా చేసే ఒకటే కులం అని చెప్పు, రిజర్వేషన్ కూడా అవసరం లేదు. ఒకటే దేశం, ఒకటే మతం, ఒకటే కులం అని పెట్టు. క్యాస్టిజం అబాలిష్ చేయండి, ఒకటే కులం అని పెట్టండి. పెట్టినప్పుడు అప్పుడు దేశంలో ఏదైనా చేయొచ్చు. కానీ మతం ఒకటి కావాలంటే కులాలు వేరు ఉండాలి. ఎక్కడికి డౌన్ ట్రాడన్ సెక్షన్స్ ఎక్కడికి పోవాలి? ఇదంతా చాలా తప్పుడు విధానం బీజేపీ అవలంబిస్తున్నది. ఒకటి చెప్తుంది, ఒకటి చేస్తుంది. ఇవాళ ఏమవుతుందండి? ఇలా రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు రోజు? మేము కులగణన చేస్తామని చెప్తున్నాం. రాహుల్ గాంధీ ఎక్కడ పోయినా ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కులగణన చేస్తాం, దేశ కులగణన చేస్తాం, దాని ప్రకారమే మీకు మిగిలిన రిజర్వేషన్స్. బీజేపీకి నీకేమైంది? నువ్వు కులగణన ఎందుకు చేయవు? ఉమెన్ రిజర్వేషన్ బిల్లు పక్కకి ఎందుకు పెట్టినావు? నీకు అసలు ఆడవాళ్ళకన్నా ఇవ్వాలనిపిస్తుందా రిజర్వేషన్? రిజర్వేషన్ ఇస్తే నీకు లెక్కలు దొరుకుతలేవు. ఆడవాళ్ళ లెక్కలు ఏ ఎంపీ ఏడో ఆడవాళ్ళకి రిజర్వేషన్ చేయలేవా? అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. నీ ఇష్టం వచ్చినట్టు తయారు చేయడం, నీకు అనుకూలంగా రిజర్వేషన్ తయారు చేయడం, ఓట్లు వేసుకుంటేందుకు ప్రయత్నం తప్పితే ఉమెన్ రిజర్వేషన్ బిల్లు పెట్టి ఈ పార్లమెంటులో నీకు ఉమెన్ రిజర్వేషన్ పెడితే నీకు అయ్యేది ఏమైనా ఉందా? పోనీ ఇన్ని రాష్ట్రాలు ఇన్ని ముఖ్యమంత్రులు మేము కులగణన చేస్తున్నంటే నీ కులగణన ఎందుకు చేస్తలేవు చెప్పు? నీకు వచ్చిన ప్రాబ్లం ఇవన్నీ.